తర్వాత గృహస్థుడు శాస్త్రోక్త ప్రకారంగా, అంటే శాస్త్రము చెప్పినటువంటి పద్ధతిలో, శాస్త్ర విరుద్ధమైనది కాదు వెంకటరెడ్డి గారు గుర్తుపెట్టుకో, శాస్త్ర విరు సహితమైనటువంటి శాస్త్ర ప్రకారంగా సంపాదించిన న్యాయ ఆర్జిత, న్యాయంగా సంపాదించింది, అర్థమైందా? న్యాయార్జిత పవిత్ర ధనంతో తన భృత్యులను, అంటే తన దగ్గర పనిచేసే వాళ్ళని, ఆశ్రితులను, నా దగ్గరకు వచ్చి ఆధారపడిన వాళ్ళని, ప్రజలను న్యాయంగా తృప్తిపరుస్తూ యజ్ఞం చేస్తూ ఉండాలి. సో గృహస్థ అన్నవాడు సంపాదించడానికి అర్హత ఇవ్వబడింది, కానీ అది శాస్త్ర విహితంగా ఉండాలి. తర్వాత అది న్యాయబద్ధమైంది ఉండాలి. ఇంట్లో పది మంది ఉన్నారండి, నేనేం చేయను, ఇప్పుడు సంపాదన నాకు సరిపోవట్లేదు, అందుకని ఓ మర్డర్ చేసి వాడి జేబులో ఉన్న లాక్కెళ్ళి పెడతానంటే అది నువ్వు చేసిన పని కరెక్ట్ కాదు. అర్థమైందా? రైట్. తర్వాత ప్రజలను నొప్పించరాదు. సో నువ్వు ఈ చేస్తున్న పని వలన ఇంకోడెవడు ఏడవకూడదు, వీడు దుమ్మాగా వీడేదో యజ్ఞం చేస్తాను ఇంట్లో పెడతానని చెప్పి మనందరినీ దెబ్బలు కొట్టి లాక్కెళ్ళాడు అని అనుకుని వాడు ఏడిచాడు అనుకో, అప్పుడు ఏమైంది? వాళ్ళు ఉన్న దేవుడు ఏడిచినట్టే కదా అది.
నీ పొలంలోకి నీళ్లు మళ్ళించుకోవడం ఇంకోటి ఇవన్నీ అవే.
తర్వాత ప్రేమైన ఉద్ధవా విను, గృహస్థు ఇప్పుడు వస్తుంది అసలు కాషణ మనకి. బాగా పెళ్ళాం పెళ్ళాం పిల్లలు పిల్లలు చచ్చిపోతున్నారే వాళ్ళందరికీ చెప్తున్నాడు. ప్రియమైన ఉద్ధవా విను, గృహస్థుడు కుటుంబం ఎడల ఆసక్తి చూపరాదు. కుటుంబం ఎడల ఆసక్తి చూపరాదు అంటే పెళ్ళాం లేత నాకు తెల్లారదు, నా బతుకు లేదు, నేను ఉండలేను అని చచ్చిపోయే పరిస్థితి ఏ మగవాడు తెచ్చుకోకూడదు. అర్థమైందా? భగవంతుడు ఏడ్చి కూర్చాడు, అందులో అనుమానం లేదు. కానీ నీ అవసరం ఆవిడకి ఎంత ఉందో ఆవిడ అవసరం నీకు అంతే ఉంది. కానీ ఇవాళ రోజున ఏం జరుగుతోంది? ఆవిడ లేకపోతే తెల్లారదన్న పరిస్థితికి వెళ్ళిపోయారు మగవాళ్ళు, దానివల్ల ఆడిస్తున్నారు. సరే, అలా అని మగవాళ్ళు అందరూ మంచివాళ్ళు అంటున్నా అది కాదు, దుర్మార్గులు వీళ్ళు ఉన్నారు. తాగి పడుకుని పెళ్ళాంత పని చేయించి కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉన్న దున్నపోతులు ఇక్కడ ఉన్నారు. నేను అదేం కాదంటలా. కానీ తొందరగా పక్కదోవకు వెళ్ళేటువంటి బలహీనత, శారీరక దారుఢ్యం తప్ప మానసికమైన దౌర్బల్యం ఉన్నవాడు మగవాడు. శారీరక దౌర్బల్యం ఉండి మానసిక ధైర్యం ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు. అందుకే ఆవిడని హీరోయిన్ అన్నారు. ఆవిడ లోపల హీరో, వీడు బయట హీరో, బాబా అంతే.
అర్థమైందా? తర్వాత గృహస్థుడు కుటుంబం పట్ల ఆసక్తి చూపరాదు. ఇట్లా మనవాళ్ళని వాటేసుకు తిరగటం కూడా పనికిరాదు రాములు గారు. అర్థమవుతుందా? తర్వాత పెద్ద కుటుంబం అయినా దిగులు లేదు. భగవంతుడు ఇచ్చాడు. అప్పట్లో ఫ్యామిలీ ప్లానింగ్ లేవు, కోయించుకోవటాలు నవ్వి. అందుకని పది మంది పిల్లలు వస్తే పది మంది కనేవాళ్ళు. పెద్ద కుటుంబం అయినా దిగులు తగదు. కుటుంబం పెద్దదైనా ప్రమాదం ఏమీ లేదు. అందరినీ పోషించేవాడు భగవంతుడు. అర్థమైందా? కాబట్టి మామూలుగా మనకు మామూలుగా మన లాంగ్వేజ్లో చెప్పుకునేది ఏంటంటే, నారు పోసినవాడు నీరు పోస్తాడు, బారు పెట్టినవాడు బీరు పోస్తాడు. అందువలన మనం పిల్లల్ని కంటే భగవంతుడు మనకు ఆహారం ఏర్పాటు చేస్తాడు. నువ్వు సజావుగా ఉండు, అన్నీ అందుతాయి. నువ్వు కనింగానే నువ్వు కింద కూర్చున్న దాన్ని వెళ్ళిపోయి పైన హయ్యెస్ట్ లెవెల్లో ఆలోచిస్తుంటే అది అన్యాయం. చీఫ్ మినిస్టర్ గారు మనవాళ్ళలాగా నువ్వు ఉండాలనుకుంటే ఎట్లా? తప్పు కదా అది. వాడు అదృష్టం, పూర్వజన్మ సుకృతం. చీఫ్ మినిస్టర్ గారు మనవడుగా పుట్టాడు, వాడు అనుభవిస్తున్నాడు హాయిగా. వాడేం పుణ్యం చేసుకున్నాడు? మనమేం అదేం చేసుకోకుండానే మనం కూలివాడి కింద పుట్టి సీఎం గారి కొడుకు మనవాళ్ళలాగా ఉండాలంటే ఎట కుదురుతుంది అయ్యా? ఎక్కడ ఉండేవాడు అక్కడ ఉండాలి. అర్థమైందా?
అదే స్థాయిని బట్టి నువ్వు.
నీ స్థాయిని బట్టి నువ్వు ఆలోచించాలి. ఇప్పుడు మన దగ్గర జరుగుతున్న పొరపాటు ఏంటంటే, నీవు నీ స్థాయి ఏమిటనేది ఏనాడు గుర్తించట్లా. నేను వాడితో ఎందుకు సంభవం, వాడి దీని నేను చేయకూడదు అన్న దృ పోటీకి వెళ్తున్నారు తప్ప, నేనేంటి, నా బతుకేంటి, నేను వాళ్ళతో పోటీ పడతామని అని అను ఎప్పుడన్నా అనుకుంటున్నారా? ఎవరన్నా అనుకుంటున్నారా? లేదు. ఇది మిస్ అయిపోతుంది. ఎంతసేపు పోటీ పడి దాంతో వెళ్ళాలనుకుంటున్నాం కానీ నా వరకు నాకు అవుతుందా, నేనేం చేయగలను, ఇది నేను ఆశించడం తప్పు అనేటువంటి స్పృహ మనలో తక్కువైపోయింది. దానివలన లక్ష లక్షాధికారి కోటీశ్వరుడు అవ్వాలని, కోటీశ్వరుడు కోట్లాధికారి అవ్వాలని ప్రయత్నం జరుగుతోంది నిరంతరం. ఎవరు ఎక్కడ ఆగట్ల. నిన్న ఆ పిల్లవాడు ఏం చెప్పాడు చూడండి, మూడు నెలలు ఆ విధంగా చేసేటప్పటికి కుటుంబాన్ని ఒక దోవలోకి తీసుకొచ్చిన తర్వాత ఇక నేను అనవసరంగా సంపాదన గురించి వర్రీ కాకూడదు, ఉన్నదాంతో సంతృప్తి పడాలనే జ్ఞానం వచ్చింది నాకని చెప్పాడు భగవద్గీత విన్న తర్వాత. అది చెప్పేవాడికి అంటుకుంటే అటువంటి సూక్ష్మం ఉండాలి. మన సంవత్సరాల తరబడి రుద్దిన దీ దొంపదేగా ఆ తోలు మాత్రం మందం తగ్గేదే లేదు. ఏం చేద్దాం అంతే. ఎన్నిసార్లు చెప్పు అదే పని, అదే లక్షణం. సస్తే మారం, మనం అనుకున్నది ఏదో అదే జరగాల. చెప్పేవాడు ఎందుకు చెప్తున్నాడు? మన మంచి కోసం చెప్తున్నాడు అనే జ్ఞానం ఉండదు మనకి. అర్థమైందానా రాములు? అది ఓకే. ఈ లోకంలో గల వస్తువులన్నీ నశించేవే. నువ్వు చూస్తున్న ఏది పర్మనెంట్గా ఉండేది కాదు. నువ్వు ఉండవు, నేను ఉండను. అర్థమైందా? మరి దాని దీని ఏం ఉండని దానికి, ఎప్పుడు ఉండని దానికి ఏడుపు ఎందుకురా?
ప్రేమ దేనికిరా, ఆప్యాయత దేనికిరా? ఒకప్పుడు వచ్చింది, ఒకప్పుడు వెళ్ళిపోతుంది. ప్రతి అందరూ అంతే. అర్థమైందా? శాశ్వతమైన వస్తువు ఒకటి ఉంది. నువ్వు ఇన్ని జన్మలకి కారణమైనటువంటి పరమాత్మ ఎప్పుడు ఉన్నాడు, వాడి పట్ల దృష్టి పెట్టు. అది మానేసి దోచుకుంటా, లోపల దోచుకుంటా, ఇది ఎందుకురా అయ్యా, ఇది తప్పు. అర్థమైందా? ఇప్పుడు ఈ వయసులో నువ్వు ఆలోచించాలి భగవంతుడి గురించి. మనం అయిపోయింది, చివరికి వచ్చేసాం మన ఇద్దరం. ఇప్పుడు మనకి లంపటాలు వద్దు. అర్థమైందా? అందుకే చెప్తున్నాడు, ఈ లోకంలో గల వస్తువులన్నీ నశించేవే. అలానే స్వర్గాది పరలోక భోగాలు కూడా క్షణభంగురాలే. బాగా యజ్ఞాలు చేసావు, దానికి బాగా పది కిలోలు నెయ్యి తెచ్చిచ్చాడు వెంకట వెంకటరెడ్డి, ధైర్యం చేసి అన్నీ చేశాడు, యజ్ఞం చేశాడు. చనిపోగానే ఎరా స్వర్గానికి వెళ్తావంటే వెళ్తాను, ఎందుకంటే అక్కడ రంభ వాళ్ళంతా ఉంటారు, అందుకని అక్కడికి వెడతానంటాడు. కానీ ఏమిటవుతుంది, ఈ పది డబ్బాల నెయ్యి ఖర్చు అయ్యే వరకు నేను అక్కడ ఉంచుతారు. తర్వాత వాళ్ళు ఆతు కొడితే కిందకు మళ్ళీ ఇక్కడికి వస్తావు, వెలకటూరుకు వస్తావో, కొనాయిపల్లిలో ఉంటావో, తిమ్మాయిపల్లిలో ఉంటావో, నీ ఇష్టం, అది నీ అదృష్టం. ఎక్కడికి అవుతుందో ఎవరికి తెలియదు. అర్థమైందా? తర్వాత పరలోక భోగాలు కూడా క్షణభంగురాలే అని బుద్ధిమంతుడు గ్రహించాలి. మన బుద్ధిమంతుడు అంటున్నాడు కాబట్టి మనకు అప్లై కాదు కదా, మన దగ్గర బుద్ధి లేదా, మనకెట్టా అప్లై అవుతుంది? అది అవదు. వదిలే. తర్వాత ఇక నెక్స్ట్, ఈ భార్యాపుత్రులు చూసుకో వరుస, అన్నలు తమ్ముళ్ళు, గురుజనులు, బంధుగణాలు అందరూ ఒక సత్రంలో కూడిన బాటసారుల వలె కలుస్తారు. ఎన్నోసార్లు చెప్పాను, చెట్టు కొమ్మ ఉంటుందిరా, కొమ్మకు పది ఆకులు ఒక ఒక దగ్గరగా చేరతాయి, వాళ్ళే నీ చుట్టాలు. వీళ్ళందరూ కిందటి జన్మలో నీతో సంబంధాలు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఒక దగ్గరికి వస్తారు, కలిసి పుడతాం. తర్వాత ఈ జన్మలో పెళ్ళాంగా వచ్చి రేపు నువ్వు మొగుడుగా పుట్టచ్చు నెక్స్ట్ జన్మలో. ఈ కిందటి జన్మలో పడిన కష్టం అంతా తీర్చుకోవచ్చు వాడి మీద. నిజమే అక్క, ధైర్యంగా ఉండు, వచ్చే జన్మలో వాడిని వాయించచ్చు నువ్వు.
వచ్చే జన్మలో వీళ్ళంతా మొగుళ్ళు, వాళ్ళు పెళ్ళాలు.
తర్వాత అందరూ ఒక సత్రంలో కూడిన బాటసార్లు వలె కలుస్తారు. కొద్ది రోజులుండి ఎవరి మార్గాన వాళ్ళు వెళ్ళిపోతారు. ఏరా వెళ్తావా ఇప్పుడు, ఎక్కడే ఉంటావా ఎప్పటికీ?